ఇక డీటెయిల్స్ చూస్తే kavitha bail పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టులో నేడు విచారణ జరగనుంది. ఇప్పటికే నిన్న kavitha తరపున విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. వాటికి కౌంటర్గా నేడు ఈడీ వాదనలు వినిపించనుంది. దీంతో పాటు సీబీఐ తరపున కూడా వాదనలు వినిపించే ఛాన్స్ ఉంది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు ఢిల్లీ హైకోర్టులో విచారణ జరగనుంది. తన బెయిల్ అప్లికేషన్ను కొట్టివేస్తూ రౌజ్ అవెన్యూ కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ kavitha ఢిల్లీ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. kavitha bail పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టులో నేడు విచారణ జరగనుంది. ఇప్పటికే నిన్న kavitha తరపున విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. వాటికి కౌంటర్గా నేడు ఈడీ వాదనలు వినిపించనుంది. దీంతో పాటు సీబీఐ తరపున కూడా వాదనలు వినిపించే ఛాన్స్ ఉంది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు ఢిల్లీ హైకోర్టులో విచారణ జరగనుంది. తన బెయిల్ అప్లికేషన్ను కొట్టివేస్తూ రౌజ్ అవెన్యూ కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ kavitha ఢిల్లీ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఇక kavitha bail కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఇక kavitha bail petition సంబంధించి ఈ రోజు చాలా ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్నాయని చెప్పాలా. టోటల్ టీఆర్ఎస్ శ్రేణులన్నీ ఎదురు చూస్తున్నాయి. kavithaకి ఈ రోజు బెయిల్ లభిస్తుందని ఆశతో ఉన్నాయి. మరి జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ ధర్మాసనం ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో చూడాలి. ఢిల్లీ హైకోర్టులో ఈ రోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సిబిఐ వాదనలు వినిపించారు. ఇప్పటికే kavitha తరఫున లాయర్ విక్రమ్ చౌదరి తన వాదన చేశారు. మరి ఈ రోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సిబిఐ తన వాదనలు వినిపించాల్సి ఉంది. మరి ఈ వాదనలు విన్న తర్వాత ఢిల్లీ హైకోర్టు జడ్జ్ స్వర్ణకాంత్ శర్మ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి. మరి kavithaకి బెయిల్ ఇవ్వద్దని చాలా స్ట్రాంగ్ గా ఆమె అన్ని విధాలు ఎత్తించేందుకు సిద్ధంగా ఉన్నాయి సిబిఐ. అందుకు సంబంధించిన ఆధారాలను, సాక్ష్యాధారాలను కూడా కోర్టు ముందు పెట్టడానికి కూడా సిద్ధమయ్యారు సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు.
Right Ramakrishna, thank you.